ఇప్పుడు మనం ఇంతసేపు KRAMIKAA SIDDHAలో చేసినాం, ఇప్పుడు ప్రహార్ సిద్ధలో చేస్తాం. KRAMIKAA SIDDHAలో ఏమేం చేస్తాము? సిరమారు, అదోమారు. సిరమారు అంటే తలకు తగులుతుంది, అదోమారు అంటే గడ్డానికి తగులుతుంది. ఇప్పుడు ప్రహార్లు ఇచ్చేటప్పుడు అంతా కడతలకి తగులుతుంది, అంటే ఇట్లా క్రాస్గా వస్తుంది, పైన కింద అయిపోయింది క్రాస్గా. ఒకసారి చూడండి, KRAMIKAA SIDDHA నుంచి ప్రహార సిద్ధలోకి వస్తాం. ఎట్లా? KRAMIKAA SIDDHA 1 2 3, ఇది KRAMIKAA SIDDHA. ఈ నుంచి ప్రహార్ సిద్ధ. దండని ముందరకు చాంపుతాం రెండు చేతులతో, ఏక్. తర్వాత ఈ దండను తీసుకొని మన వీపు కానిచ్చుకుంటాం కుడివైపు. మొహరా 1లోనే ఉన్నా నేను, చూడండి. దో, ఇది ప్రహార్ సిద్ధ. ఇప్పుడు ప్రహార్ సిద్ధ నుంచి భుజదండకు వస్తాం. ఎట్లా వస్తాం? KRAMIKAA SIDDHAలోకి వచ్చి తర్వాత భుజదండలోకి వస్తాం. ఏక్ దో, KRAMIKAA SIDDHA, భుజదండ. 1 2 3. ఓసారి ప్రహార్ సిద్ధలోకి వస్తాం చూడండి. 1 2 3 4 5. ఇప్పుడు భుజదండ. 1 2 3 4 5. ఇది ప్రహార సిద్ధ.